Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి నూట అరవై ఎనిమిది గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట డిటీసీపీ లేఅవుట్లో చూద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది మొత్తం కూడా D T C P layout, underground drainage, electricity అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. సో ఓల్డ్ లేఅవుట్ ఇది వచ్చేసి మనకు Kadthal నుంచి షాద్నగర్ వెళ్ళే రోడ్డుకి జస్ట్ మనకు ఒక ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఇది. సో ఇక్కడి నుంచి మనకు ఓఆర్ఆర్కి వెళ్ళిపోవాలంటే జస్ట్ ఒక థర్టీ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. అలానే మనకు స్కిల్ యూనివర్సిటీ, ఇప్పుడు డేటా సెంటర్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనకు జస్ట్ మనకు ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాయన్నమాట. సో అలా ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడి నుంచి చుట్టుపక్కల ఫంక్షన్ హాల్స్ కానివ్వండి, petrol bunks, farm houses, so ఇవన్నీ కూడా కట్టుకున్నారనమాట. సో ఇది యాక్చువల్గా ఫ్యూచర్ సిటీ కిందకు వస్తుంది కాబట్టి శ్రీశైలం శ్రీశైలం హైవేకి దగ్గరలో ఉంది కాబట్టి సో ఇన్వెస్ట్మెంట్ పెడితే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ గ్యారంటీ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి చాలా తక్కువ బడ్జెట్లో అయితే మనకు ప్లాట్ అయితే వచ్చేసింది. ప్లాట్ అయితే నీట్గా ఉంది, మంచిగా నూట అరవై ఎనిమిది గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో ఇక్కడ మన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే వెంటనే కాల్ చేసేయండి. Thank you friends.